నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇది ఈ మధ్యకాలంలో ఆడపిల్లల మీద అఘాయిత్యాలు ఎక్కువ అవుతున్నాయి అనడంలో ఎలాంటి సందేహం లేదు. దీనికి పోలీస్ వ్యవస్థ ఎంత కఠినంగా కట్టుదిట్టంగా ఉన్నా కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక పరి పరిసరాల్లో జరుగుతూనే ఉన్నాయి. మరి దీనికి అడ్డుకట్ట వేయడానికి గల కారణాలను లేకపోతే చర్యలను ప్రభుత్వాలు కానీ వ్యవస్థలు కానీ ఎందుకు జాప్యత జరుగుతుందన్నది అర్థం కావడం లేదు. ఎందుకు చెప్తున్నానంటే మరి ఇంత పైశాచికమైనటువంటి ఆనందంతో కొట్టుమిట్టాడుతున్నటువంటి ఇలాంటి మత సారీ కామ పిశాచులను ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈ మధ్యనే చూసాం, ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లల మీద అఘాయిత్యాలు, లేకపోతే బయట చిన్నారుల మీద అఘాయిత్యాలు, లేకపోతే చదువుకున్నటువంటి విద్యార్థినుల మీద అఘాయిత్యాలు. ఈ అఘాయిత్యాలు కూడా కొత్త ట్రెండ్ ఉపయోగిస్తున్నదని మాత్రం వాస్తవం. ఎందుకంటే ఆముదాల వరుసలో ఒక ఘోరం అనేది జరిగింది. కూల్ డ్రింక్లో మత్తు మందు ఇచ్చి ఆ ఆడబిడ్డ మీద లైంగిక దాడి చేసినటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుడు, నా కార్యకర్త. అయితే ఏం జరిగిందనేది వివరాల్లోకి వెళ్తే, ఒక ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్త ప్రేమ పేరుతో బాలికను గర్భవతిని చేసినటువంటి ఘటన శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో జరిగింది. ఎస్ఐ బాలరాజు తెలిపినటువంటి వివరాల మేరకు కోటిపల్లి రాజు అనేటటువంటి యువకుడు తొమ్మిదవ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థినికి మాయమాటలు చెప్పి ప్రేమ పేరుతో మోసం చేశాడు. బాలిక గర్భవతి అని తెలియడంతో బాధితురాలి తల్లిదండ్రులు ఆదివారం ఆమదాల వలస పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు యువకుడిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు. తల్లిదండ్రులు బయటకు వెళ్లిన సమయంలో బాలికకు మద్ద మత్తు మందు కలిపినటువంటి కూల్ డ్రింక్ ఇచ్చి లైంగిక దాడికి పాల్పడ్డాడన్నది అంశం. ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దంటూ ఆ బాలికను బెదిరించినట్లు కూడా సమాచారం. ఈ విషయమై యువకుడిని ప్రశ్నించగా తాను ఒక పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తనని, పార్టీ అండదండలు నాకున్నాయంటూ బెదిరిస్తున్నాడని బాలిక తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. సో పార్టీ ఏమైనా చెప్పిందిరా గాడిద కొడుక, కూల్ డ్రింక్లో మత్తు మందు ఇచ్చేసి మా ఆడపిల్లల మానాలు దోచుకోమని చెప్పి ఏమైనా చెప్పిందా? సో ఇలాంటి దుర్మార్గులను, ఇలాంటి కామ పిశాచితో కొట్టుమిట్టాడుతున్న వ్యక్తులను ఏ పార్టీ అయినా సహ ఎందుకు సహకరిస్తుంది? ఖచ్చితంగా ఇలాంటి వ్యక్తులను పార్టీ కానీ పార్టీలో ఉన్న నాయకులు కానీ ఎమ్మటే వాడి మీద చర్యలు తీసుకోవాలి. ప్లస్ పోలీసు యంత్రాంగం కూడా ఏ మాత్రం కనికరం చూపకుండా వాడి మీద చర్యలు తీసుకునేటట్టు ముందుకు వెళ్ళాలని చెప్పేసి ఆశిస్తాను. Thank you.